నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ప్రయాగ్రాజ్లో Maha Kumbh Mela ప్రారంభానికి వారం రోజుల ముందు వక్ఫ్ బోర్డు ఆధీనంలో ఉన్న భూమిలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారంటూ పేర్కొంటూ ఒక మత పెద్ద వివాదాన్ని రేకెత్తించారు. 55 బిఘాల వక్ఫ్ భూమిని హిందూ మతపరమైన కార్యక్రమానికి వినియోగిస్తున్నారని ఆల్ ఇండియా ముస్లిం జమాత్ అధ్యక్షుడు మౌలానా షహాబుద్దీన్ రజ్వీ బరేల్వి పేర్కొన్నారు. ఒక వీడియో సందేశంలో ఇది చెప్పారు. ఫస్ట్ ఆ వీడియోనైతే చూడండి మీరు.
और उसके सबूत दिए हैं, उसकी मिसालें भी बहुत सारी मिलेंगी। और कुंभ के मेले में जिस तरीके से अखाड़ा परिषद, नागा सन्यासियों ने और स्वामी बाबाओं ने मुसलमानों के प्रवेश पर प्रतिबंध लगाया, उस पस मंज़र में अगर देखें तो खुद प्रयागराज के जो मुसलमान हैं उनमें से एक सरताज नाम के हैं, उन्होंने इस बात की जानकारी दी और कहा, एलानिया तौर पर इस बात को कहा कि जो ज़मीन है, जिस ज़मीन पर, ज़मीन के बहुत सारे हिस्से पर जो शामियाने तंबू वगैरह लगाए गए हैं, इंतज़ामात किए गए हैं, मेला लग रहा है, ये वक्फ़ की ज़मीन है और वहाँ के मुसलमानों की ज़मीन है। मगर दरियादिली देखिए मुसलमानों की कि मुसलमानों ने कुंभ के मेले की तैयारियां, शामियाने और पिंडाल, रोड और सड़कें और खड़ंजों पर कभी मना नहीं किया कि यहाँ पे मत लगाइए। और तंग दिली देखिए अखाड़ा परिषद के लोगों की कि वो लोग जो है वो मुसलमानों के प्रवेश पर वहाँ पे ठेला लगाने, खोंचा लगाने से भी मना कर रहे हैं कि वहाँ कोई भी मुसलमान एंट्री नहीं करेगा। बड़ा दिल दिखाते हुए मुसलमानों ने इस तमाम व्यवस्था को कायम रखने के लिए कोई भी आपत्ति नहीं की और 55 बीघे की ज़मीन पर, जो वक्फ ज़मीन है, वो ज़मीन पर kumbh mela लग रहा है। तो ये तमाम चीज़ें जाहिर करती हैं कि कहाँ से कौन तंगदिली, छोटे दिल का मुजाहरा कर रहा है और कौन लोग हैं जो बड़े दिल का मुजाहरा कर रहे हैं। इन तमाम चीज़ों को बहुत गौर से साधु संतों को सोचना चाहिए। वहाँ के जो जिम्मेदार लोग हैं उन लोगों को इस पर गौर करना चाहिए।
రైట్, చూశారు కదా మోదీ గారికి డైరెక్ట్ క్వశ్చన్. సార్, మిమ్మల్ని చాలా నమ్ముతున్నాం మేము, ఈ వక్ఫ్ బోర్డు ఎప్పుడు సవరణ జరుగుతుంది? ఇది ఒక జర్నలిస్ట్గా అడుగుతున్న ప్రశ్న కాదు, ఒక భారతీయ పౌరురాలుగా అడుగుతున్న ప్రశ్న. భయమేస్తోంది. ఎక్కడ స్థలం కొన్నా, ఎక్కడ ఇల్లు కట్టుకున్నా, ఎక్కడ వ్యవసాయం చేస్తున్నా, రేపొచ్చి అది మా భూమి అంటే తలలు పట్టుకొని అప్పచెప్పి ఆ తట్టాబుట్టా సర్దుకొని ఎక్కడెళ్ళి బ్రతకాలి అనే భయమేస్తోంది. ఈరోజు హైదరాబాద్లో మల్కాజ్గిరి, నిజామాబాద్, అలాగే ఇప్పుడు కొత్తగా మళ్ళొక 20,000 ఇండ్లు, కొన్ని కాలనీలు, కొన్ని ఏరియాలు వక్ఫ్ బోర్డ్ అని అంటోంది. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం 3 నెలల క్రితం రిజిస్ట్రేషన్లు చేయడానికి వీల్లేదు, అది వర్క్ భూమిదా కాదా అని తేలేదాకా అని చెప్పింది. సామాన్యుడు ఎక్కడికి పోవాలి సార్? 30-40 సంవత్సరాల నుంచి అక్కడే ఇల్లు కట్టుకుని బ్రతుకుతున్న వాళ్ళు అది వర్క్ది అని చెప్తే ఎటెళ్ళాలి? ఎప్పుడు మీ కారణాలు మీ పరిధులు మీకు ఉండొచ్చు సార్. ఇలాంటి వాటికి సవరణ చేయాలన్నా, లేకపోతే జరిగిన ఒక భారీ తప్పిదాన్ని సరిదిద్దాలి అన్నా, కానీ ఆలోపు ఎంతమంది బడుగు జీవులు బలైపోతున్నారు ఒక్కసారి ఆలోచించండి. మోదీ గారు అలాగే బీజేపీ గవర్నమెంట్ ఈ వర్క్ బోర్డుకి సంబంధించి మాత్రం నిర్ణయం తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఇదానే కాదు, ఎన్ఆర్సీ కానీ సిఏఏ కానీ మిగిలిన చట్టాలన్నీ మన దేశంలోకి వస్తున్నాయి. కానీ ఆ చట్టాలను ఇంప్లిమెంట్ చేయాల్సిందే అని ప్రభుత్వాలకు చెప్పడంలో ఫెయిల్ అవుతున్నాయి. అక్కడే అసలు ప్రాబ్లం మొదలవుతుంది. ఈ విషయాన్ని ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం గుర్తించాల్సిన అవసరం కూడా ఉంది. మౌలానా షహాబుద్దీన్ రజ్వీ బరెల్వీలో మాట్లాడుతూ వర్క్ ల్యాండ్లో మేళాను అనుమతించడం ద్వారా ప్రయాగ్రాజ్లోని ముస్లింలు పెద్ద హృదయాన్ని చూపించారని, ఈ కార్యక్రమానికి ముస్లింలను అనుమతించడం ద్వారా హిందువులు ప్రతిస్పందించాలని అన్నారు. హిందూయేతరులను కుంభుకు రాకుండా అడ్డుకోవాలని అఖిల భారత అఖారా పరిషత్ పిలుపునివ్వడాన్ని ఆయన తప్పుపట్టారు. నిజంగా తప్పు ఎలా అవుతుంది? అది వర్క్ భూమి ఎలా అవుతుంది? అసలు భారతదేశంలో ఈ భూమిని ఇవ్వడానికి ఇచ్చినందుకు వాళ్ళు చాలా గొప్పోళ్ళట, అందుకని వాళ్ళని రానియాలట, వాళ్ళ స్టాళ్ళు పెట్టుకొనియాలి, వాళ్ళని అన్ని చేయించాలి. ఇది ఎక్కడిది సార్? ఇక రేపు నిలువ నీడ లేకుండా భరతమాత కాదు అని చెప్పేసి ఈ భారతదేశాన్ని ఎప్పుడో ముస్లిం రాజులు కొల్లగొట్టారు కాబట్టి ఇదంతా మాదే అని భరతమాత పేరు మార్చినా వీళ్ళు ఆశ్చర్యపోనవసరం లేదు. ఎక్కడికి పోవాలి మేము? ప్రపంచంలో ఏ దేశంలోనైనా సరే క్రిస్టియన్స్కి కానీ, ముస్లింలకు కానీ, హిందువులకు కానీ, జైన్లకు కానీ, సిక్కులకు కానీ, బౌద్ధులకు కానీ అన్యాయం జరిగితే అమ్మా అనుకుంటూ ఈ దేశంలో అడుగు పెడుతున్నారు. అది అక్రమంగా అడుగు పెడుతున్నారా లేకపోతే ఒప్పుకునేలాగా అడుగు పెడుతున్నారా పక్క విషయం. కానీ ఈ దేశంలోనే అది జరిగితే ఎక్కడికి పోవాలి? సమాధి అయిపోవాలా? అలాంటిది జరుగుతున్నా ఎందుకు చూస్తూ ఊరుకుంటున్నారు? దీనికి సంబంధించి ఆర్గనైజర్లో ఆర్టికల్ వచ్చింది. ఆర్గనైజర్లో ఎడిటర్ ఎంపికల వార్తల నివేదిక ప్రకారం వర్క్ భూమిలో kumbh mela నిర్వహిస్తున్నారని All India Muslim Jamaat president వాదించారు. హిందూ మహాసభ అధ్యక్షుడు తనను పాకిస్తాన్ స్పాన్సర్ చేసిందని చెబుతూ అతన్ని అరెస్ట్ చేయాలని పిలుపునిచ్చారు. ఇక kumbh mela నుంచి ముస్లింల ప్రవేశాన్ని అఖారా పరిషత్, నాగ సన్యాసులు, స్వామీలు మరియు బాబాలు నిషేధించారు. మరోవైపు ప్రయాగ్రాజ్కు చెందిన సర్తాజ్ అనే ముస్లిం వ్యక్తి kumbh mela కోసం సన్నాహాలు జరుగుతున్న స్థలం వక్ఫ్ కి చెందిందని, అది స్థానిక ముస్లింల సొంతమని చెప్పారు. కానీ ముస్లింల విశాల హృదయాన్ని చూడండి, కుంభ కోసం వినియోగిస్తున్న 55 బిగా వక్ఫ్ భూమిపై వారు ఎలాంటి అభ్యంతరాలు వ్యక్తం చేయలేదని చెప్పారు. ముస్లింలు విశాల హృదయాన్ని ప్రదర్శిస్తుంటే kumbh mela లో ముస్లింలను అనుమతించకుండా హిందూ సంఘాలు సంకుచితత్వాన్ని ప్రదర్శిస్తున్నాయని ఆయన అన్నారు. అయితే ముస్లిం మత పెద్ద చేసిన ఆరోపణలను హిందూ నేతలు తోసిపుచ్చారు. హిందూ మహాసభ అధ్యక్షుడు స్వామి చక్రపాణి మహారాజ్ మాట్లాడుతూ మౌలానా షహాబుద్దీన్ ని పాకిస్తాన్ తప్పనిసరిగా స్పాన్సర్ చేసిందని, ఉగ్రవాద మనస్తత్వం ఉన్న వ్యక్తులు అని అన్నారు. మహాకుంభానికి భంగం కలిగించేందుకు మత పెద్దలు ఉద్దేశపూర్వకంగా ప్రయత్నిస్తున్నారని ఆయన వాంగ్మూలంపై విచారణ జరపాలన్నారు. ఈ విధంగా వాతావరణాన్ని పాడు చేసే వ్యక్తులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని నేను నమ్ముతున్నానని, వారిపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి అరెస్ట్ చేయాలన్నారు. అలాంటి వ్యక్తులు బయట ఉంటే ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడి దేశ వాతావరణాన్ని చెడగొడతారని చక్రపాణి మహారాజ్ అన్నారు. ఏదేమైనా చక్రపాణి మహారాజ్ గారు అన్న మాటల్లో కూడా వాస్తవం ఉంది. వాతావరణాన్ని చెడగొట్టడానికి ఒక కుటిల శక్తి ప్రయత్నిస్తుందని అర్థమవుతుంది. మరి దీన్ని ఎక్కడ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఎలా బుద్ధి చెప్తారు ఇలాంటి వాళ్ళకు అనేది వేచి చూడాలి. మరి మీ అభిప్రాయం ఏంటి ఈ వీడియో పై అనేది కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే please subscribe our channel. And video బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, దాంతోపాటు షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్ ఛానల్కి మీ అందరి సపోర్ట్ చాలా అవసరం. మీ సపోర్ట్ లేకుంటే ఛానల్ని నడిపించడం కూడా చాలా కష్టం. కాబట్టి ఆర్థికంగా దయచేసి మేము సమాజానికి ఉపయోగపడే అంశాలను తీసుకెళ్తున్నాము అనుకుంటే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఒక మధ్యతరగతి అమ్మాయి కళను నిలబెట్టడంలో చేయూతనందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపించడానికి మేము ఎప్పుడూ సిద్ధమే. 8328500576 ద్వారా మీ చుట్టూ ఉన్న సమస్యలు ఏవైనా సరే తెలియజేయండి. ఖచ్చితంగా ఆర్ వాయిస్ వేదికగా వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తోంది. జై హింద్, జై భారత్.